అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా, విద్యా, వైద్య ప్రాంగణాలు గ్రీన్ ఫార్మాలో ఏర్పాటు అవుతున్న స్కిల్ యూనివర్సిటీలో విద్యతో పాటు వైద్య, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసి అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు అందేలా చర్యలు తీసుకుంటామని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ సచివాలయంలో ఏర్పాటు అయిన ఉన్నత స్థాయి అధికారులు, మంత్రుల సమావేశంలో KLR పాల్గొన్నారు. ఫోర్త్ సిటీలో పెట్టుబడులు, మౌలిక సదుపాయాల ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా KLR మాట్లాడుతూ వచ్చే కంపెనీలకు ఉద్యోగాలు కావాలి, చదువుతో పాటు సరైన స్కిల్స్ లేకపోవడంతో నిరుద్యోగులుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులు తప్పకుండా స్కిల్ యూనివర్సిటీలో చేరి మంచి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు. ప్రభుత్వ ఉద్యోగాల కంటే ప్రైవేట్ కంపెనీలో ఎక్కువ జీతాలు వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని KLR తెలిపారు.
ఆ మినిమం థింగ్స్ కూడా లేకుండా ఉన్నాయి కనుకనే చదువులో మార్పు తీసుకురావాలని, యూనివర్సిటీస్లలో మార్పు తీసుకురావాలని, ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ అని ఇక్కడ పెట్టి అందులోకి జాయిన్ అయ్యిండా వాడికి ఉద్యోగం గ్యారంటీ, జాయిన్ అయ్యిండా ఉద్యోగం గ్యారంటీ అంటే గన్ని స్కిల్లు ఈ డెవలప్ చేయాలనేది. అందుకే ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నాం. ఇంకా ఆలోచన ఏమంటే ప్రతి ఊర్లో అన్ఎంప్లాయిడ్ యూత్, అమ్మాయిలు అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో, పని చేయని వాడికి తినే హక్కు లేదు, పని కల్పిస్తాం, శిక్షణకు రండి అని ఒక పెద్ద మూమెంట్ తీసుకురానున్నాం. సో ప్రతి ఊర్లో ఉన్న, ప్రతి బస్తీలో ఉన్న అమ్మాయిని అబ్బాయిలు ఉద్యోగం లేదు అంటే చాలు తీసుకొస్తాం, ఈ స్కిల్ యూనివర్సిటీలో పెడతాం, ఉద్యోగంలో జాయిన్ చేపిస్తాం. రెండు విధాల సమస్య ఉంది. ఇక్కడ ఇండస్ట్రీ తెచ్చాం, కానీ వాడు పెద్ద బోర్డు పెట్టాడు నాకు మనుషులు కావాలి అని. కానీ ఈడ మనుషులు ఉన్నారు, వాడికి మనుషులు కావాలంటున్నాడు, కానీ వాడికి కావాల్సిన మనుషులు ఈడ లేరు, వీడికి ఉన్న చదువు వాడికి సూట్ కావట్లేదు. ఈ మిస్ మ్యాచ్ని అంతా కూడా తొలగించి ప్రతి యువకుడికి ఉద్యోగము, ప్రభుత్వ ఉద్యోగం అందరికీ ఇవ్వటం వీలు పడదు. ప్రభుత్వ ఉద్యోగం కంటే కూడా ఎక్కువ జీతాలు ఇక్కడే దొరుకుతాయి. కనుక దయచేసి మీ అందరి పిల్లలకి అందరికి కూడా మీరందరూ ప్రిపేర్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ స్కిల్ యూనివర్సిటీలో జాయిన్ చేయటానికి, జాయిన్ చేస్తే చాలు ఉద్యోగం అని ప్రచారం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు.